రక్తదానం మహాప్రాణదానం. ఎమ్మెల్యే మేఘారెడ్డి పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే. పెబ్బేరు మున్సిపల్ కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో టీఎంఆర్ యువసేన ఆధ్వర్యంలో వనపర్తి ఎమ్మెల్యే పుట్టినరోజు సందర్భంగా మెగా రక్తదాన శిబిరాన్ని వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రక్తదానం మహాప్రాణదానంతో సమానమని, ప్రమాద సమయాల్లో రక్తం సకాలంలో అందక ఎంతోమంది తమ విలువైన ప్రాణాలు కోల్పోతున్నారని, అలాంటి వారికి రక్తదాతలు ప్రాణాలు నిలిపిన వారవుతారని, తన పుట్టినరోజు సందర్భంగా బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందని, అందుకు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు Srinivas Goud, working president Venkatesh Sagar, town అధ్యక్షులు కారుపాకుల వెంకట్రాములు, జిల్లా యువజన నాయకులు గంధం రంజిత్ కుమార్, మాజీ సర్పంచ్ సురేందర్ గౌడ్, కౌన్సిలర్ అశ్విని సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.